Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ఏపీ రాజకీయాల్లో ఏం జరుగుతుంది అనే అంశం పైన మాత్రము రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చాలా ఆతుర్దాగా కూడా ఎదురు చూస్తున్నాయి. అంతేకాదు, రోజు రోజుకు ఒక కొత్త ట్విస్ట్ కనబడుతోంది అక్కడ అని కూడా చెప్పుకోవచ్చు. ఏపీ రాజకీయాల్లో ఒక పక్క కూటమి ప్రభుత్వం, ఇంకో పక్క వైసీపీ. ఈ వైసీపీ కూటమి ప్రభుత్వం మధ్యన అంటే రెండింటి మధ్యలో కూడా పచ్చగడ్డేస్తే బగ్గు మనం మండుతుంటారు చూసారా, అలా మంటలు మండుతున్నాయని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే రోజుకొక అరెస్టు మొదలవుతుంది, రోజుకొక అరెస్టు పైన వ్యాఖ్యలు మొదలవుతున్నాయి. ఇదిగో పులొచ్చే, ఇదిగో మేక ఉరికే అన్నట్టుగా ఉంది ఇక్కడ కథ అయితే. మరి మేక ఎవరు పులెవరు అనేది జనాలకు అర్థమైపోయింది అనుకుంటా. ఇక్కడ అన్నిటికంటే మెయిన్ ఏంటంటే మరి వైసీపీలో ఎప్పుడు కూడా ఆ పార్టీ నాయకులలో అక్కడ గత ప్రభుత్వంలో ఉన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కంటే ముందు కూడా ప్రతి విషయం మీద ఆలోచించకుండా ఏకతాటిగా కూడా అనర్గళంగా మాట్లాడే విషయంలో, ఎదురిగే ప్రతిపక్షాలతోటి ఎదురిగే విషయంలో కూడా ముందుంటారంటే మనకు ముందుగా గుర్తొచ్చేది కొడాలి నాని. ఈ కొడాలి నాని, రోజా, అలాగే అంబటి రాంబాబు, వీళ్ళందరూ వీళ్ళు గుర్తొస్తారు. మరి కొడాలి నాని ఎప్పుడు కూడా ముందే ఉంటాడు. అవమానాలు ఎదుర్కోవడానికైనా సిద్ధమే, ఒకరిని అవమానించడానికైనా సిద్ధమే అన్నట్టుగా ఉంటాడు. అందుకే మరి కూటమి ప్రభుత్వం ఏర్పడేటప్పుడు నారా లోకేష్ ఒక మాట చెప్పడం జరిగింది. ఆ మాట ఇప్పుడు అమలవుతుందా, అది ఆధీనంలో పెట్టారా అనే విధంగా అక్కడ రాజకీయాలు కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే కొడాలి నాని పైన ఆల్రెడీ తను చేసిన అక్రమాల పైన విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఆల్రెడీ ఇక్కడ తన మీద ఎంక్వైరీ మొదలుపెట్టిన నేపథ్యంలో, ఎంక్వైరీ జరుగుతున్న నేపథ్యంలో కొడాలి నాని ఇక్కడ దేశాన్ని విడిచిపెట్టి ఇతర దేశాలకు వెళ్ళిపోవాలని ఆలోచన చేస్తున్నాడు అనేది అనుమానాలు వ్యక్తమైనాయి. అందుకే ఇప్పుడు మళ్ళీ టీడీపీ అలర్ట్ అయిపోయి కృష్ణా జిల్లా పోలీసులకైతే సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ డీజీపీకి సమాచారం ఇవ్వడంతో వెంటనే తనకు లుకౌట్ నోటీసులు కూడా కొడాలి నానికి జారీ చేయడం జరిగింది. ఈ లుకౌట్ నోటీసులు ఎందుకు ఇచ్చారయ్యా అంటే తను చేసిన అక్రమాలపై, తను మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలపై నారా లోకేష్ చెప్పిన విధంగానే ఈ రోజున రెడ్ బుక్ లో మరి నాని పేరు కూడా సమకూర్చారేమో అనే అనుమానాలు వస్తున్నాయి. ఎందుకు అంటే వరుస అరెస్టుల పర్వం జరుగుతుంది అక్కడ. అక్కడ రసవత్తరంగా కొనసాగుతుంది రాజకీయం. వాస్తవంగా చెప్పాలంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమేమి అక్రమాలు చేశారు, ఎలాంటి అక్రమాలు చేశారు, వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడారు, వరుస వరుస వరుసగా కూడా అక్కడ అరెస్టులు కొనసాగుతూనే ఉన్నాయి. అదే విషయంలో కొడాలి నాని మొన్నటి వరకు కూడా తొడగొట్టి ఒక సవాల్ చేసిండు, మీరు రెడ్ బుక్కే పెట్టుకున్నా ఏ బుక్కే పెట్టుకున్నా నన్ను ఏం చేయలేరు, నా అక్రమాలు ఏమి కూడా మీరు బయట పెట్టలేరు, మాకు వెంట్రుకతో సమానము, మా వెంట్రుకను కూడా కదల్చలేరు అనే సవాళ్ళు కూడా విసిరారు. రెడ్ బుక్ అదంటే ఏందో నాకు తెలీదు, ఆ బుక్లో ఏముంటాయమ్మా అని అడిగారు. ఇప్పుడు ఆ బుక్లో ఏముంటాయి అనేది ఇప్పుడు అర్థమవుతుందేమో కొడాలి నానికి మరి అనుకోవాలి. ఎందుకు అంటే అంతలా ఒక అధికారంలో ఉన్న నేతలం కదా, ప్రజల మనుషులం కదా, మరి కొంచెమైనా మనము నోటికొచ్చినట్టు మాట్లాడకుండా విర్రవీగకుండా ప్రజల పక్షాన ఉండి పోరాడుదాం, ప్రజలకు మంచి చేద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామనే ఆలోచన కంటే ప్రెస్ మీట్లు పెట్టి అనవసరమైన ప్రసంగాలు చేయడమే ఎక్కువగా ఉంది. ఎందుకు మాట్లాడుతున్నాం ఈ మాట అంటే మనందరం కూడా చూసాము, ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రం అనే కాదు, పర్టికులర్ గా ప్రపంచంలో ఏ దేశంలోనైనా సరే రాజకీయ నాయకులకు ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటి అంటే కుటుంబాలను తీసుకురావద్దు, వ్యక్తిగత విషయాలపైన మాట్లాడొద్దు, కుటుంబ సభ్యులను కించపరచొద్దు. రాజకీయ నేతలుగా రాజకీయాలలో ఎలాగైనా మీరు పోట్లాడుకోండి, కానీ ఇండ్లల్లో ఉండే ఆడవాళ్ళు ఏం చేశారు ఇక్కడ? వాళ్ళని ఎందుకు లాగుతారు? ఇండ్లల్లుండే ఆడవాళ్లను లాక్కొని రాజకీయాలలో గెలవడం ఏంటో అర్థం కాలేదు. వీళ్లకు కూటమితో ఎలా పోరాడాలో అర్థం కాక ఇండ్లలో ఉన్న ఆడవాళ్ళ మీద పడ్డారు. అటు చంద్రబాబు నాయుడు గారి భార్యని తన మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది ఘోరంగా. ఇటు పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి భార్యల పైన కూడా తను ఏకంగా భూత పురాణాన్ని మొదలుపెట్టి వ్యంగ్యంగా మాట్లాడడం కూడా చూసాం చాలా వరకు. ఎందుకంటే రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్ష్యము ప్రజల చెంతకు చేరి పాలన చేయడం. వాస్తవంగా చెప్పాలంటే ఒక నాయకుడిగా రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకురావడం, ప్రజలు మెచ్చిన నాయకుడు అనిపించుకోవడం. అంతేకాని నువ్వు 5 పెళ్లిళ్ళు చేసుకున్నావా, నువ్వు 6 పెళ్లిళ్ళు చేసుకున్నావా, నువ్వు 3 పెళ్లిళ్ళు చేసుకున్నావా, ఇది ఎందుకయ్యా రాజకీయ నాయకులకి అర్థం కాని మాట. కానీ అవన్నీ ఈ రోజు నోటి దురుసు వల్ల అనిపించుకొని ఈ రోజు జైలు పాలు అవుతున్నాడని అనుకోవచ్చు కదా వాస్తవంగా చెప్పాలంటే. అని అనిపించుకోక అమ్మని పుణ్యం అన్నారట. ఆ విధంగా ఉంటది కొడాలి నాని పద్ధతి. మరి ఈ రోజున కొడాలి నానికి నిజంగా అరెస్ట్ తప్పదనుకోవచ్చా? ఎందుకంటే తనకి ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేదు అని చెప్పేసి ఆరోగ్యం క్షీణించిపోతుంది, నేను వైద్య పరీక్షల నిమిత్తము ఇతర దేశాలకు వెళ్ళాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నట్టుగా అక్కడ టీడీపీ నాయకులు కావచ్చు, ఇటు పోలీసులు కావచ్చు గుర్తించారు. వెంటనే కూడా ఇక్కడ మనకి ఎయిర్పోర్ట్లలో కూడా మొత్తం సమాచారాన్ని అందించడం కూడా జరిగింది. ఎందుకంటే కొడాలి నాని దేశం రాష్ట్రం విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళేది లేదు, తన మీద ఆల్రెడీ కేసు నమోదై విచారణ కొనసాగుతూ ఉంది, దర్యాప్తు కొనసాగుతూ ఉన్న సమయంలో ఏ నాయకుడు గారు, ఇప్పుడు రాజకీయ నాయకుడు అనే కాదు, నేరస్తుడుగా ఇంకా ముద్రించకపోయినా ఒక్కసారి కేసు నమోదయ్యిందంటే అది తేలేంత వరకు, నేరస్తుడా కాదా అని తేలేంత వరకు, కోర్టు తేల్చేంత వరకు వాళ్ళు అక్కడ జిల్లాని వదిలిపెట్టి వెళ్ళే ఆ హక్కు లేదు. ఇది న్యాయస్థానమే తీర్పునిచ్చినప్పుడు ఈ న్యాయస్థాన తీర్పుని ఎలా ఉల్లంఘిస్తారు? కొడాలి నాని అయినంత మాత్రాన మనిషి కాదా? తను తప్పు చేయలేదా? తప్పు చేయకపోతే ఇక్కడ ఉండి ఒప్పించుకున్న తర్వాత వెళ్ళాలి. తప్పు చేసిన భయం వెంటాడుతుందా లేకపోతే అనే విధంగా కూడా చాలా మంది ఏపీ ప్రజలైతే అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ రోజు కొడాలి నానిని సోషల్ మీడియాలో ఇలాంటి వ్యాఖ్యలు పెడుతూ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ఈ రెడ్ బుక్ అనేది నారా లోకేష్ ఆ రెడ్ బుక్ ని పెట్టేసుకొని దాంట్లో అందరి చిట్టాని అక్రమాలని నమోదు చేసుకున్నాడు అనేది ఇప్పుడు బయటపడుతూ ఉంది. ఏ రోజైతే ఆ రెడ్ బుక్ అయితే నాకు తెలీదు, ఆ రెడ్ బుక్ లో ఏముందో మీరు చెప్పురి నేను తెలుసుకుంటా, నాకు తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఆ రెడ్ బుక్ ఉంటే మాత్రం మమ్మల్ని ఏం చేస్తుంది, ఇవన్నీ మాట్లాడారే. మరి ఇప్పుడెందుకు పారిపోవాలని చూస్తున్నారు? అదే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కొంచెం గరం గరంగా కూడా ఉందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే కొడాలి నాని అరెస్ట్ తప్పదా అనే విధంగా అక్కడ రాజకీయం కొనసాగుతుంది. ఇప్పుడు అరెస్ట్ కాబోయేది కొడాలి నాని అని కూడా వినిపిస్తూ ఉంది. నిన్న కూడా చూసాము, మరి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జగన్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. మీరు రెడ్ బుక్ లో ఎన్నైనా మెన్షన్ చేసుకోండి, ఎలాంటి వ్యాఖ్యలు డైలాగులైనా రాసుకోండి, ఎంతమంది పేర్లనైనా నమోదు చేసుకోండి, కానీ సినిమా మాత్రం నేనే చూపిస్తా. ఈ వ్యాఖ్యలు అంటే అదే స్టైల్లో ఎందుకు చెప్పానంటే ఆయన మాట, ఆయన పేరెత్తగానే అందరికీ ఇదే స్టైల్ వెళ్ళిపోద్ది ఆటోమేటిక్గా, అందుకు నాకు వచ్చేసింది. మీరేం తప్పుగా అనుకోవద్దు, ఆయననేం నేను కామెంట్ చేయలేదు, ఆయన చెప్పిన మాటలే మీకు వినిపించాను. అందరికీ సినిమా నేనే చూపిస్తా అని మాట్లాడారు. మరి డైలాగులు చెప్పినంత ఈజీ కాదు, డైలాగులు ఎవడైనా చెప్తాడు అని చెప్పేసి కొన్ని మీమ్స్ కూడా వినబడుతున్నాయి. మరి ఇది కొడాలి నాని తర్వాత ఆ అంబటి రాంబాబునేమో, ఎందుకంటే మరి ఇదే వ్యాఖ్యలు చేసి కూడా ఆ పవన్ కళ్యాణ్ గారి మీద ఆయనను అవమానిస్తూ కూడా గతంలో ఆర్జీవీతో సినిమా కూడా చేయించారు, ఆర్జీవీ మీద కూడా కేసులు అయ్యాయి. మరి ఆర్జీవీ అరెస్టు కూడా తప్పదు, ఎందుకంటే దర్యాప్తు కొనసాగుతూ ఉంది, ఇంకా నేరస్తులా కాదా అనేది ఇంకా తేలాలి కదా, తేలితే ఖచ్చితంగా అరెస్టు తప్పదేమో. అంటే ఇక్కడ మనం గమనించుకునేంత వరకు కూడా ప్రజలు వాళ్ళు చెప్తున్న మేరకు కూడా కొడాలి నాని అరెస్టు తప్పదు అంటున్నారు. కృష్ణా జిల్లా పోలీసులు అయితే లుకౌట్ నోటీసులు జారీ చేశారు కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే గట్టి నిఘా పెట్టారు, తను ఎక్కడికి కూడా వెళ్ళే హక్కు లేదు, తనకి ఇక్కడే ఉండాలి కాబట్టి ఎయిర్పోర్ట్లన్నిటికి కూడా ఆల్రెడీ ఈ సమాచారాన్ని మొత్తం కూడా వాళ్ళు అందించడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ ఏ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా కానీ కొడాలి నానిని అరెస్ట్ చేయాల్సిందిగా మొత్తం సమాచారం స్ప్రెడ్ చేయడం కూడా జరిగింది పోలీసులు అయితే. అంటే అరెస్ట్ తప్పదా అనే విధంగా ఉంది. ఏ క్షణమైనా కొడాలి నాని అరెస్ట్ అవ్వచ్చు. ఈ కొడాలి నాని అరెస్ట్ అయిన తర్వాత చాలా విషయాలు బయటకు వచ్చేది ఉంది. వైసీపీలో జరిగిన అవకతవకలన్నీ కూడా బయటకు వస్తాయేమో అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అనుకోవచ్చు. మరి అన్ని కూడా అక్రమాలను బయట పెట్టే పనిలోనే ఉంది ఏపీ కూటమి ప్రభుత్వం అని కూడా అక్కడ ప్రజలైతే మరి వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో చక్కర్లు కూడా పెడుతూ ఉన్నారు. ఇక తప్పదు అరెస్ట్ కొడాలి నానికి, మూడింది ముసళ్ళ పండగ అని చెప్పేసి ఎన్నో కామెంట్లు పెడుతున్నారు, ఆయన భాషలోనే పెడుతున్నారు. మరి కొడాలి నాని అరెస్ట్ తర్వాత నెక్స్ట్ అరెస్ట్ అవ్వబోయేది ఎవరు అనేది ప్రజలకు ఆల్రెడీ చాలా మెదులుతున్న కొన్ని పేర్లు అంబటి రాంబాబు కావచ్చు, ఇటు రోజా కావచ్చు. ఫస్ట్గా వీళ్ళ లిస్టే ఉంది కాబట్టి వీళ్ళే ఆలోచించకుండా నోటి దురుసుతోటి ఎంతకొస్తే అంతకు మాట్లాడేశారు కదా. ఎలాంటి అక్రమాలకైనా మేము పాల్పడతాం, మేము అధికారంలో ఉన్నామనే ఒక విర్రవీగుతనం చూపించారా అనే విధంగా అక్కడ కొనసాగుతుంది. మరి ఏం జరగబోతుందని మనం కూడా ఎదురు చూడాల్సిన అవసరం అయితే ఉంది. కొడాలి నాని అరెస్ట్ అవుతాడా లేకపోతే నిర్దోషిగా బయటికి వస్తాడా అనేది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.